యాలరా?
దీన్ని పట్టుకుంటే 1.5 లక్ష మిగులుతుంది మనకు.
అబ్బా, 1.5 లక్ష! నేను ఎక్కడ వెళ్ళిపోదాం అనుకున్నా?
ఎక్కడా పాల్చిన అవసరం లే, అంతే.
1.5 లక్ష కోసమే ఉండాలిరా నేను.
కురిటిపల్లి గేట్ల
1.5 లక్ష ఇచ్చేదా?
జమీనా కొనేది.
అబ్బా జమీనా, ఓ నీ పాసం వల్ల
ఓనర్ వస్తుందే.
పక్కరా పక్కరా బాబు.
కావు
వీడన కుల్లోడు యా ఊరు మైనా మీది?
వాడే
దెబ్బకుంటా
దుబ్బుకుంట కాదురా స్వామి, దుబ్బుకుంటా.
నా బట్ట
నువ్వు కాదు నేనను ఇట్లంటే అన్నాడు వాడు.
దుబ్బుకుంటా.
మీరంతా రివర్స్లే బాబు. మీది ఎవరు బాబు?
దుబ్బుకుంటా. మాది అట్లా గబ్బూరు కాదా,
వీడు చాలా మంచి పిల్లోడు.
కాదాడా
మాది నిగుడు గుద్దేపల్లి.
నిగిడి కుత్తర ఎగిరిపల్లి లే నీరిగిట్టోళ్ళు పల్లె.
ఎట్లా పని ఇక్కడ గుద్దేదంట
మీరు మీరు అడగాల్సిందే.
బాబు? ఏం పేరు నాయనా మీది?
నా పేరుక పంగల కట్టె.
ఏం కట్టి
పంగల కట్టె.
మీది? నీ పేరు ఏం పేరు బాబు?
ఇరకల కట్టె.
డేక్సా ఎవరిది?
ఏమో మనకు తెలదు.
సర్లే, ఈ బట్ట అడ్డం పట్టుకుంటే 1000 రూపాయల కూలి, భాగాలు పట్టుకోండి.
భద్రంగా పట్టుకోరే.
సరేనా?
ఆహా పట్టుకట్టారా దండగట్టారా? కాదక్క చెప్పేసి ఒక 2 సెకండ్లు కాల లోపలికి వీడు తూగేది చూడి అక్కడ పోయినా నా బట్ట. అప్పయ్యా, ఏయ్ అప్పయ్యా, బట్ట
ఎలక వీడియో వదరా.
ఏళ్ళరా తూగుతాండేది? బట్టలు ఇస్పిడేసిండేది
ఏ ఇప్పుడు నాకు ఊసిపోయింది, నువ్వు ఒక మాటను చెప్పినావా?
అవునా? కాదురా, నువ్వు పనికి వచ్చినావు కదరా, తెలుసుకోవాలి కదా నువ్వు కుందే లేదా. నువ్వా?
పనికి పిలిచిండేది ఎవరా?
నువ్వేనా?
ఏ నాకు ఊసిపోయినప్పుడు నువ్వు చెప్పల్లా.
ఓ అయ్యా, నేను మర్చిపోయినా
ఏంది
నా చేతిలో ఊసిపోయింది, అంత మతి సుత్తున్నదేం పెట్టుకో.
చూసుకోలే. లేదు నారా.
కిడి పట్టుకుందాము.
సరేనా? అది అట్లా అట్లా సర్దుబాటుకి రానా?
బాబు? యాళ్ళ పొన్ని తూగుతాడు రాత్రి ఎక్కడ వింటివి?
ఇంటికాడే కాళ్ళు చంపుకొని రగ్గు కప్పుకొని పండుకో అంటే
ఏళ్ళ తూగుతాండేది
నిద్రలా కళ వచ్చింది.
ఏమని?
మీ అమ్మ నేను గడ్డికి పోయినట్లు.
ఏ గమ్మున అమ్మ నేనే నేను
ఆయన బట్టలు ఇర్లేమ్మా. ఆహా ఎగవ కందు అదిగో.
ఏయ్, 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 ఏయ్.
కొడక పట్టుకుంటే తెల్లదేమిరా ఏది?
ఏంది పట్టుకునేదిరా?
పనికి వస్తే ఎట్లా భద్రంగా పట్టుకోవాలి. నీ ఇష్టానుసారం అయితే ఎగిరి రొమ్ముని తన్నుతుంది అమ్మ. పట్టుకా.
బాబు ఏమ్రా వీనికి ఎట్లా వాళ్ళు పెట్టినావురా పనిలేక నువ్వు?
ఆయనదే పొరపాటు, నాదే పొరపాటు. ఈసారి ఇది ఎవరి చేతిలో లేకుంటే డోంట్ ములాజ్.
సరే బాబు 70 ఏట్లు కొడతా.
150 కొట్టు.
ఆహా గోవిందా నారాయణ. ఏ పని అంతా నీకే నీకే
ఎవరా నా తప్పు అయితే ఇప్పుడే కొట్టు పరక్తా.
ఏంరా
కొనా
నేనా వాని తాగిపోయి ఇసిపెట్టద్దురా, ఆ అక్కకు బాగా తెలుసు కాను బాగా చేస్తుందంటే వాడు అంటాడా,
ఏమంట్రా? ఏమని
వాడు మా అమ్మ భలే చేస్తుందిరా కాడు అంటే వాడు అన్నాడు,
ఏమంట్రా?
వాడు అన్నాడు
ఏమంటారమ్మాయిపా?
ఏందిరా దానికి భయపడేది? అట్లా కాదు, దాని నుంచి అని చూస్తువరా చూస్తువరా ఇప్పుడు బాయ.
ఏయ్
అది బా కానప్పుడు చేయమ్మా.
కదిరిదేవుణ్ణి
కదిరిదేవుణ్ణి కలలో దరుడు శీలమ్మ కొండమ్మ నీవు.
అట్లా పెట్టమ్మా శీలమ్మ కొండమ్మ దేవి.
దిగబోకమ్మ శీలమ్మ కొండమ్మ దేవి.
కాలెత్తే అట్లా పెట్టమ్మా శీలమ్మ కొండమ్మ దేవి. మో ఏం బిడ్డ పైన?
ఏయ్ బిడ్డ పుట్టిన బట్ట ఆడబిడ్డ
ఏం బిడ్డ ఏది? అయ్యో నా
చిక్కినే
ఏమమ్మా
ఆడ కాదు పెట్టుండేది
యా మీకేం అర్థమయ్యా?
దొరికినా
భలే పొగురోళ్ళు మో అలమ్మగిరోళ్ళు.
అట్లా కాదు ముద్దుకునేది, నేను ముద్దుకుంటా చూడు.
ఈ పొద్దు ఏందో తగిలినట్టుండి మో.
ఏయ్ ఏంది
ఎట్లా ముద్దుకుండేది?
అగా ఆ కన్ను చూడి, ఆ ముక్కు చూడి, ఆ బొగ్గలు చూడి, ఆ బెల్ల చూడి, ఆ బెల్ల చూడి, ఆ బెల్ల చూడి.
కన్ను చూడి, ముక్కు చూడి, బగ్గలు చూడి, ఆ బెల్ల చూడి. ఏ ఎన్నిసార్లు బెల్లం ముద్దుకూడదా? చిచ్చి.
ఏయ్ చిచ్చి అంటున్నావు. మీ అమ్మకి డెలివరీ అయినప్పుడు ఎవరు మీ అమ్మకి డెలివరీ చేసింది?
ఎవరు?
నేనే.
అయితే ఆ పొద్దు నువ్వు
అయ్యో ఎన్నోసార్లు ముద్దుకోండి నాయనా.
అయితే ఇప్పుడు ముద్దుకో.
ఏయ్ ఇప్పుడు ముద్దుకో కరెంటు పట్టుకొని జాయిని నా బట్ట నాకు.
వాళ్ళ అమ్మేదమ్మా.
మా
నువ్వు ఆడదానివా ఆడదానివా?
ఇలా బాబు
నేత పసిపెట్టిన కడిందే అమ్మకు ముక్కల్లో పత్తేసినావా?
ఏ మొక్కల్లో కాదురా మా ఇప్ప కన్నుల్లో పెట్టేది.
అయ్యో అయినా కదా ఇప్పుడు పెట్టాల పో.
అయిపోయి పెట్టాలి ముక్కుల్లో.
తల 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 తిండేమో లేకుండా అయిపోయింది.
అయ్యో రాత్రంతా పొగలంతా బాగానే ఉంటుందే.
ఏం తీరగ ఫోర్కు ఫుల్కి తినేసినావేమో. దా అవి సార్ వీడియో కానీ తీస్తా అన్నాడు, YouTube లో వస్తుంది. నువ్వు తూగేదే. ఓ కూతురు పుట్టింది సొల్లా.
ఎక్కడ బాబు?
దో ఇటావు పాప గౌనుపల్లి పరసలా తీసుకొని వచ్చింది పాపన.
నీకు చెప్తుమే
మా పాప కడుపులోనే జడేసుకొని వచ్చింది.
ఏం బాబు?
ఎంత
కదర్యా.
నేత బిడ్డ తలకాయ పిక్కేసుకో నా బట్ట దొరకరు అట్లే.
కాదా ఈ పాప ఈ రోబోనేమో ఈ పాప. మౌ ఆలమ్మ గిరాలు చూడు. హాయ్ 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 చెప్పండి పాపకు.
హాయ్.
హాయ్ హాయ్
చేయి బిక్కేసు చూడరా, దొరకరా దొరుకు అట్లా బిడ్డలతో పుట్టించినావా లేదరా?
అయ్యో అనుకుంటాండా.
ఏయ్ పేపర్ వేసినా లేదు తొంగి చూసేది బిడ్డకి
పేపర్ అంటే టమాటో చెట్లకి ఇడిచేదా?
ప్యాంపర్స్.
ప్యాంపుసా? ఇక్కడమ్మా దమ్మా నువ్వు పట్టుకో కూతురును, మేము పండి ఇప్పుడు పండి. లాలాలే. ఈ పాప ఏందమ్మా పిల్లా గుంతలు కొడుతుంది? జోరు జోరే. పాప పక్కబార్లు పండుకొని తిరిగాయి. పాప ఇట్లా తిరుగా. అయి నీ మొగముయ్య. వాళ్ళ అమ్మ కాబట్టి భద్రంగా పండేసా.
బిడ్డలతో నువ్వు చంపేస్తావు నీ చేతికిస్తే.
మరి అదేమన్నా ఇట్టి సమయమున భక్తురాలైనటువంటి కొండమ్మదేవి గర్భమందు కదిరిదేవుని వరంబ చేత లేక లేక ఒక ఆడబాలకు జన్మించిన సందర్భముగా ఆ భక్తురాలను ఉయ్యలేసి జోలపాటలు పాడే సమయం భక్త మహాశయులు వారి వారికి తోచిన దాన ధర్మం ఈ జోలి యందు సమర్పించవలసిందిగా కోరుకుంటున్నాం.
నా బిడ్డ మాత్రం
జై సముద్రమారమణ గోవిందో. లాలి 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 లాలమ్మ లాలి లాలి పరమానంద రామ గోవింద లాలి.
లాలి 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 లాలమ్మ లాలి
ఏంద్రా నా కోతుల
లాలి పరమానంద రామ గోవింద లాలి.
పుట్టరాదురా పుట్టినదిరా
కమలమ్మ,
కమలమ్మ పాలుగొండలోన బాల చిన్నమ్మ లాలే.
గోవింద పుట్టరాదూరా పుట్టినాదిరా పాలుగొండాలు నా బాల చిన్నమ్మ లాలి.
కదిరి దేవుని వరమున బుట్టా
దేవా
కలిగిన ముత్తైదు బాల చిన్నమ్మ లాలే.
గోవింద పుట్టదేవుని వరమున పుట్టా కడిగిన ముత్తైదు బాల చిన్నమ్మ లాలి.
ఏడద్దు ఏడద్దు ఎర్రినాయమ్మా, ఏడిస్తే నిన్నెవరు ఎత్తుకుండేరో లాలే.
ఆ ఏడద్దు ఏడద్దు ఎర్రినాయమ్మ ఏడుస్తే నిన్నెవరు ఎత్తుకుండేరు లాలి.
పారాడి ఏడిస్తే పాలాడదెత్తు, దుగ్గాడి ఏడిస్తే ఉగ్గాడ పెడదు లాలే.
గోవింద పాలాడి ఏడిస్తే పాలాడదెత్తు ఉక్కాడి ఏడిస్తే ఉక్కాడ పెడదు లాలి.
అది కొండ ఇది కొండ బంగారి కొండ, బంగారి కొండన బాల ఉయ్యాల లాలే.
గోవింద అది కొండ ఇది కొండ బంగారి కొండ బంగారి కొండన బాల ఉయ్యాల లాలి.
పాలు దాపిన బిడ్డ పండుకోనాని, నీళ్లు పోసిన బిడ్డ నిద్రపోనాని లాలే.
గోవింద పాలు దాపిన బిడ్డ పండుకొనానా నీళ్ళు పోసిన బిడ్డ నిద్రపోనాలా లాలి.
జై సముద్రమారమణ గోవిందో రామలాలి మేఘ శ్యామలాలి రామ.
గోవింద రామలాలి మేఘ శ్యామలాలి రామ.
ఓహ రామ రాజ్య మేలిన దశరథ తనయాలాలి రామ.
రామ రాజ్యం ఏలిన దశరథ తనయాలాలి రామ.
ఎంత ఎత్తు మరిగినావో ఏమి చేతునో రామ, ఎంత ఎత్తు మరిగినావో
మా ఏమి మరిగినావో ఏమి చేతునో రామ,
ఏమి చేతునో రామ.
మా ఏమి చేతునో రామ.
ఓ మరలా గజ్జలు చేతి అందెలు గల్లున మ్రోగేనో రామ.
ఆ మదన మోగి గల్లున మోగేమో రామ.
రామలాలి మేఘ శ్యామలాలి రామ.
ఆ రామ లాలి మేఘ శ్యామలాలి రామ.
రామ రాజ్యమేలిన దశరథ తనయాలాలి రామ.
ఆ రామ రాజ్యం ఏలిన దశరథ తనయాలాలి రామ.
జై సముద్రమారమణ గోవిందో.
గోవిందా.
లోనికి వెళ్ళి పండగ పోమ్మా.
సరే బాబు.
బాబు.
మీ కొండమదేవి కానపు చేస్తే నాకు.